Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు అంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? ఏ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? సో మరి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe, gratitude. Missed opportunity, confusion, reciprocity, soul tie, value, mistakes, reunion, remaining sign, inseparable, commitment, time, habits. వీటికి నేను వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేస్తానండి. Shadow set, missed opportunity, clarify universe. Missed opportunity ఎందుకు వచ్చింది? యూనివర్స్ ఇచ్చిన మెసేజ్ ఏంటిదంటే ఈ పర్సన్ భయంతో మిమ్మల్ని వదిలేశారండి. ఇక్కడ మిస్డ్ ఆపర్చునిటీ. అండ్ ఇక్కడ చూడండి కార్డ్ టు కార్డ్ ఎలా కనెక్ట్ అవుతున్నాయో. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. అండ్ ఇక్కడ eight of swords and missed opportunity. ఈ పర్సన్ చూడండి అద్దంలో తనని మొత్తం కట్టేసినట్టుగా, తన చేతులకి, తన కాళ్ళకి, తన బాడీని మొత్తం కట్టేసినట్టుగా అండ్ తన చుట్టూ కాకులు అనేది తనని కట్టేసాయి అనమాట, ఓకే. అండ్ ఇక్కడ బయట వైపు చూడండి, తనని కట్టేయలేదు, తను ఫ్రీగానే ఉన్నారు, ఓకేనా? అంటే పర్సన్ కొన్ని భయాలు తనకి, maybe over thinking and illusion, ఒక భ్రమలో బతుకుతారనమాట వీళ్ళు, ఓకేనా? ఇలా జరిగిపోతుందేమో, ఇలా అయిపోతుందేమో, ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటే మేబీ ఇంకేదైనా వేరే డిఫరెంట్ సిచ్యువేషన్ అనేది నన్ను ఇబ్బంది పెడుతుందేమో, అని పర్సన్ భయంతోనే మిమ్మల్ని వదిలేశారు, మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోయారనమాట. ఓకే, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు ఈ పర్సన్. ఓకే, ఎందుకు వెళ్ళిపోయారంటే ఈ పర్సన్ తనకి మీతో ఉండాలి అని ఉందండి, కానీ కొన్ని భయాలు, ఆ భయాలే ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయేటట్టుగా చేశాయన్నమాట. ఓకే, నిన్ను నా భయంతోనే వదిలేశాను, అనవసరంగా మిమ్మల్ని మిస్ అయ్యాను అని పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారండి. తన భయం వల్లే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నాను, ఇప్పుడు మాత్రం చాలా బాధపడుతున్నాను, చాలా ఏడుస్తున్నాను అని పర్సన్ మీకు పంపిస్తున్న మెసేజ్ అనమాట. Okay, confusion, clarify universe, confusion ఎందుకు వచ్చింది? Nine of cups. ఈ పర్సన్కి ఇప్పుడు మీతో రీయూనియన్ కావాలని ఉందండి. The empress కూడా వచ్చింది ఇక్కడ. ఈ పర్సన్ కంటికి మీరు రాను రాను ఏంటంటే మీరు బాధపడడం లేదండి, మీలో ఏదో తెలియని ధైర్యం, కాన్ఫిడెన్స్ అండ్ మీ చుట్టూ గ్రోత్, మీ ఎనర్జీ అనేది ఇక్కడ చాలా చేంజ్ అయిందనమాట. ఈ పర్సన్ చూడండి ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు అండ్ తల పట్టుకొని బాదుకుంటున్నారనమాట. తను ఇప్పుడు ఏం చేయాలి, ఈ పర్సన్తో నాకు రీయూనియన్ కావాలని ఉంది. నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది ఇక్కడ మనకి. ఈ పర్సన్తో నాకు రీయూనియన్ కావాలి, ఈ పర్సన్ దగ్గర నాకు హ్యాపీనెస్ లేదు అని నేనే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయాను, కానీ ఈ పర్సన్తో నాకు ఉండాలని ఉంది, ఈ పర్సన్తో రీయూనియన్ కావాలి, ఈ పర్సన్తో నాకు లైఫ్ కావాలి, కానీ ఈ పర్సన్ ఇప్పుడు నన్ను నమ్మే పొజిషన్లో ఈ పర్సన్ లేరు అని ఈ పర్సన్ ఫీలింగ్స్ అనమాట. ఈ పర్సన్ కంటికి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి. మేల్ ఆర్ ఫీమేల్ అండి. మీరు ఎవరైతే చూస్తున్నారో మేల్ అయితే ఒక కింగ్ లాగా, ఒక ఎంప్రెస్ లెవెల్లో, ఒక ఎంప్రెస్ లాగా మీరు ఉండడము, మీలో చాలా కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువైపోవడం అనమాట. అంతకుముందు చాలా లోన్లీగా ఏదో పొడగొట్టుకున్న వారిలాగా అలా ఉండేవారు, కానీ ఈరోజు చాలా కాన్ఫిడెన్స్ ఉంది మీలో, చాలా ధైర్యంగా ఉన్నారు. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే నేను ఎదుర్కోగలను, నేను ముందుకి వెళ్ళగలను, నేను ఏది కూడా వెనకకి లాగలేదు, నన్ను ఏ సిచ్యువేషన్ కూడా బాధ పెట్టలేదు అని కాన్ఫిడెన్స్ అనమాట మీలో ఈరోజు. ఓకే, అంత ధైర్యంగా ఒక ఎంప్రెస్ లెవెల్లో మీరు ఉండబోతున్నారనమాట. Okay, reciprocity, clarify universe. 1 minute అండి.
The hibiscus. ఇక్కడ ఈ రిలేషన్షిప్లో మీరు బ్యాలెన్స్ కావాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అని మీరు అడిగారు. కానీ పర్సన్ సైలెంట్ అయిపోయారనమాట. మీకు ఏదో చిన్న ఆఫర్ ఇచ్చారనమాట. మీరు ఊహించింది కమిట్మెంట్, మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిదన్నమాట. కానీ పర్సన్ తను భయంతో సైలెంట్ అయిపోయారనమాట. మీకు చాలామందికి తను సైలెన్స్గా ట్రీట్మెంట్ ఇవ్వడం, ఆ సైలెన్స్కి తన వెనుకల ఉన్న తన ఉద్దేశం ఏంటో మీకు అర్థం కాక మీరు చాలామంది సఫర్ అయ్యారు ఇక్కడ. ఓకే, ఈ పర్సన్ చాలామందికి మీకు క్లారిటీ ఇవ్వలేదు. ఏ విషయంలో కూడా తను ప్రతి విషయంలో ఇగ్నోర్ చేస్తూ ఉండడము, చూసుకుందాంలే చూద్దాంలే అన్నట్టుగా మాట్లాడడము. మీరు ఈ పర్సన్ వల్లనే చాలామంది విసిగిపోయారండి. మీ లైఫ్లో ఇప్పుడు గ్రోత్ ఉంది, మీ చుట్టూ గ్రీనరీ ఉందన్నమాట. ఇక్కడ ఒక పర్సన్ చూడండి, తన చేతిలో ఒక పెంటికల్ పట్టుకొని కూర్చుందనమాట. అంటే మనీ అది. ఓకే, తను చాలా బాగా రెడీ అయి ఉంది, తన జ్యువెలరీ. సో అంటే తను చూడండి, అంతకుముందు ఒక పర్సన్ మీద తన ఎనర్జీ అంతా ఇన్వెస్ట్ చేయడం అనమాట. కానీ ఇప్పుడు ఏంటిది, తను ఒక పర్సన్ మీద తను పెడుతున్న ఎఫర్ట్స్ అన్ని పెట్టడం మానేసింది. తన మీద తను ఫోకస్ చేయడం నేర్చుకుందనమాట. నేను ఏం చేస్తే హ్యాపీగా ఉంటాను ఈ పర్సన్ కాకుండా, దాని మీద తను ఫోకస్ చేస్తుందన్నమాట. ఎందుకంటే ఒక పర్సన్ మీద ఎప్పుడు ఫోకస్ చేసిన కొద్దీ, ఎఫర్ట్స్ పెడుతున్న కొద్దీ వాల్యూ లేకపోవడం, అది ఈ పర్సన్ గ్రహించిందనమాట. కాబట్టి ఇంకా ఈ పర్సన్ విషయంలో ఎఫర్ట్స్ పెట్టకూడదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. తన గురించి తను ఆలోచించుకుంటున్నారు. ఈ పర్సన్ చూడండి, ఇప్పుడు ఏ రిలేషన్షిప్లో మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలి, బ్యాలెన్స్ అనేది తీసుకొని రావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. Soul tie, clarify universe, soul tie ఎందుకు వచ్చింది? జస్టిస్, జస్టిస్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ పర్సన్ మీకు. I always feel connected to you. ఈ పర్సన్ మీకు పూర్తిగా డిపెండ్ అయిపోయారు, మీకు డిపెండ్ అయిపోయారనమాట ఈ పర్సన్. మీరు వద్దనుకునే పర్సన్ మీకంటే చాలా దూరంగా వెళ్ళిపోయారు. మేబీ అంత డిస్టెన్స్ అనేది మీ మధ్య ఏర్పడి ఉంటుందన్నమాట. మీకు కలవకుండా, మీ ఫోన్ లిఫ్ట్ చేయకుండా, మీతో మాట్లాడకుండా, మీ మెసేజ్కి రిప్లై ఇవ్వకుండా, మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా చాలా డిస్టెన్స్ అనేది పర్సన్ మెయింటైన్ చేశారు. కానీ ఈ పర్సన్ ఈరోజు మీ గురించి చాలా తపన పడుతున్నారనమాట. అరే నాకు ఏమైంది, అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ నాకు ఎందుకు అంతగా గుర్తుకొస్తున్నారు, ఈ పర్సన్తో ఎందుకు మాట్లాడాలి అనిపిస్తుంది? ఈ పర్సన్ పదే పదే ఎందుకు నాకు గుర్తుకొస్తున్నారు? నాకెందుకు ఈ పర్సన్ ఏదో మోసం చేసిన అనే ఫీలింగ్ నాకు ఎందుకు కలుగుతుంది? నా హ్యాపీనెస్ కోసమే కదా ఈ పర్సన్ నేను వదిలేశాను, కానీ ఈ పర్సన్ని వదిలేసినా కూడా ఎందుకు నాకు హ్యాపీగా అనిపించడం లేదు? ఇంకా బాధ కొంచెం ఎక్కువైపోయిందనమాట. నేనేమైనా ఈ పర్సన్కి అడిక్ట్ అయిపోయానా? ఈ పర్సన్కి ఏదైనా నేను కనెక్ట్ అయిపోయానా? ఈ పర్సన్ అంతగా గుర్తుకు రావడానికి కారణం ఏంటిది? ఈ పర్సన్కి న్యాయం చేయలేదా, మోసం చేశాను అనే బాధ అనేది తనని పదే పదే వెంటాడుతుందన్నమాట. ఓకే, మీ పర్సన్కి మీకు ఇక్కడ లీగల్ ఇష్యూ లాంటిది ఏదైనా ఉండొచ్చు అనమాట. ఓకే, మేబీ ఏదైనా పోలీస్ కేసు లాంటిది కానీ అండ్ డివోర్స్ సిచ్యువేషన్ కానీ అలాంటిది కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, లేదా క్యాస్ట్ డిఫరెంట్ అలాంటి ఏదైనా సిచ్యువేషన్ లాంటిది ఉండొచ్చు అనమాట. ఓకే, వాల్యూ, ఈ పర్సన్ మనకిచ్చిన వాల్యూ అనేది మీకు ఇవ్వడం లేదండి. మనకిచ్చినంత వాల్యూ ఈ పర్సన్ మీకు ఇవ్వడం లేదనమాట. ఎప్పుడు ఈ పర్సన్కి మీ దగ్గర కానీ అదర్ పర్సన్ దగ్గర కానీ మనీ ఉంటే చాలు మిమ్మల్ని పట్టించుకోరు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మనీ ఉంటేనే ఈ పర్సన్కి మీరు ఇష్టం. మీ దగ్గర మనీ లేదని తెలిసిందా మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవడం. ఈ పర్సన్ మనీ గురించి మిమ్మల్ని చాలా చీప్గా చూసి ఉంటారండి. మేబీ నీ దగ్గర డబ్బు లేదు, నువ్వు నాకు సరిపోవు అని కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటారు. కానీ చూడండి, ఈరోజు మీరు ఒక క్వీన్ లాగా ఉన్నారనమాట. ఒక క్వీన్ లాగా ఉన్నారనమాట. మేల్ అయితే ఒక కింగ్ లాగా, ఒక ఎంపరర్ లెవెల్లో, అంటే మీ గురించి మీరు ఫోకస్ చేస్తున్నారు. మీ లైఫ్లో ఈరోజు గ్రోత్ ఉంది, సక్సెస్ ఉంది. ఈ పర్సన్ అనుకుంటున్నారు ఈ డబ్బులు లేవనే కదా ఈ పర్సన్ని నేను ఇగ్నోర్ చేశాను, కానీ ఈ పర్సన్ ఈరోజు నాకంటే ఎక్కువగా ఎదిగిపోయారు తన లైఫ్లో. ఒక క్వీన్ లాగా తను బతుకుతున్నారు, ఒక ఎంపరర్ లాగా తను తన లైఫ్లో బతుకుతున్నారు అని ఈ పర్సన్ మీ గురించి ఫీల్ అవుతున్నారనమాట. తన కంటికి, తన దృష్టిలో మీరు ఒక ఏంజల్ మాదిరిగా అండి, అలా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఓకే, మీ విషయంలో ఈ పర్సన్ చాలా మిస్టేక్ చేశాను, చాలా కోల్డ్ బిహేవియర్ తనది, సైలెన్స్ ట్రీట్మెంట్, ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా తన అవసరం తీరుగా ఉండడం, వెళ్ళిపోవడం, అండ్ ప్రతిసారి మిస్టేక్ చేస్తూ ఉండడం, మిమ్మల్ని బాధ పెడతా ఉండడం తను ఈరోజు ఫీల్ అవుతున్నారనమాట. మిస్టేక్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్, మిస్టేక్ కార్డ్స్కి క్లారిఫై చేయండి.
Strength, headache. Okay, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ చెప్పాను కదా, స్టార్టింగ్లోనే చెప్పాను, తను కొన్ని భయాల వలన ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయి ఉంటారు. అండ్ చూడండి, ఈ పర్సన్ మీ విషయంలో చాలా మూర్ఖత్వంగా ప్రవర్తిస్తారండి. మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తారనమాట. అది ఈ పర్సన్ ఈరోజు తెలుసుకున్నారు, నేను చాలా మిస్టేక్ చేశాను నీ విషయంలో, మీరంటేనే తను చాలా హెడేక్గా ఫీల్ అవ్వడం. ఈరోజు తన చుట్టుపక్కల వారితో తను హెడేక్గా ఫీల్ అవుతున్నారనమాట. ఆ పర్సన్ వదిలేస్తేనే నేను హ్యాపీగా ఉంటాను అనుకున్నాను, వీరి దగ్గర మాత్రమే నాకు సంతోషం ఉంటుంది అని నేను అనుకున్నాను. కానీ ఇక్కడే ఎక్కువ తలనొప్పి స్టార్ట్ అయింది. ఒక రాక్షసుడు లాగా ఈరోజు ఈ పర్సన్ తయారవుతున్నారనమాట. అంటే తన లైఫ్ అనేది తనకు నచ్చడం లేదండి. తన చుట్టూ ఉన్నవారు తనని చాలా విసిగించడం అనమాట. ఇదెక్కడి తలనొప్పి నాయన, ఇదెక్కడి తలనొప్పిరా బాబు, ఎక్కడికి వెళ్ళినా ఇదే తలనొప్పి నాకు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మేబీ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారంటే వారి విషయంలో కూడా ఈ పర్సన్ చాలా విసిగిపోతున్నారనమాట. రీయూనియన్, క్లారిఫై యూనివర్స్, రీయూనియన్ ఎందుకు వచ్చింది? Six of pentacles. ఈ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారండి. ఈ పర్సన్ నేనే గొప్పవాడిని, నేనే మంచివాడిని అనుకున్నాను, కానీ నువ్వు నాకంటే మంచివాడివి, నాకంటే మంచిదానివి, నాకంటే 100% నువ్వు చాలా మంచిదానివి, చాలా మంచివాడివి అని పర్సన్ ఈరోజు అనుకుంటున్నారనమాట. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు, మీకు కూడా కొంచెం టైం ఇవ్వాలనుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అని పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీ జోక్స్, మీ స్వీట్ స్వీట్ మీ మాటలు, మీ చిరునవ్వు ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారనమాట. Remaining sign, I miss your inside jokes. Me jokes కానీ, మీ స్మైల్ కానీ, తన మీద ఎంతో ప్రేమగా మాట్లాడే మీ మాటలు కానీ ఈ పర్సన్ చాలా మిస్ అవుతూ ఉన్నారనమాట. Two of cups, మీతో కనెక్ట్ అయినట్టుగా ఈ పర్సన్ ఎవరితో కూడా తను కనెక్ట్ అవ్వలేకపోతున్నారనమాట. తను ఎంత దూరం ఉందాం అనుకున్నా, మిమ్మల్ని మర్చిపోదాం అనుకున్నా, మేబీ చాలామంది మిమ్మల్ని కాదనుకుని అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళిపోయినా, అక్కడ సెటిల్ అయిపోయినా, ఈ పర్సన్ మీ మీద తనకి పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉందండి. మీకు ఈ పర్సన్ చాలా కనెక్ట్ అయి ఉన్నారనమాట. సోల్మేట్ కనెక్షన్ ఇక్కడ. ఓకే, మేబీ ఇక్కడ కలిసి బతకాలి అనే రూల్ అయితే లేదు. ఎక్కడున్నా, ఎంత దూరంలో ఉన్నా, ఎప్పుడో ఒకసారి మాట్లాడినా అది చాలా హ్యాపీనెస్ని ఇస్తుందన్నమాట. ఓకే, అది పర్సన్ మీ దగ్గర ఫీల్ అవుతారనమాట. మీతో మాట్లాడితే చాలు తను హీల్ అయిపోతారు. ఈ పర్సన్ ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారనుకోండి, ఏదైనా బాధలో ఉన్నారనుకోండి, మీతో ఒక్కసారి మాట్లాడితే తన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పటాపంచలు అయిపోతాయి అన్నమాట. అంటే తనకు తెలియకుండానే అంత హీల్ అయిపోతారనమాట మీతో మాట్లాడితే చాలు ఈ person. Okay, inseparable, clarify universe, the hermit. ఇక్కడ the hermit card ఎందుకు వచ్చిందంటే, నీ లవ్ అనేది ఎప్పుడు గొప్పదే, నీ ప్రేమలో నిజాయితీ ఉంది, నీ ప్రేమ చాలా గొప్పది. కానీ నా బిహేవియర్, నా ప్రవర్తన, నా మూర్ఖత్వం, దాని వలన మన ఇద్దరి మధ్యలో చాలా డిస్టెన్స్ అయితే వచ్చింది అని పర్సన్ అంటున్నారనమాట. నేను దూరం చేసిన తర్వాత, నీతో డిస్టెన్స్ అనేది ఏర్పడిన తర్వాత నేను ఒంటరివారు అయిపోయాను, నా జీవితంలో ఏకాకిలాగా మిగిలిపోయాను అని పర్సన్ చాలా బాధపడతా ఉన్నారనమాట. Your love is always there, నీ లవ్ చాలా గొప్పది, నేనే ఫేక్ పర్సన్ని అని పర్సన్ ఒప్పుకుంటున్నారనమాట. ఓకే, కమిట్మెంట్. ఈ పర్సన్ మీకు ఇన్ని రోజులు కమిట్మెంట్ కూడా ఇవ్వలేదు అంటే పర్సన్ మీకు కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అని పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. మీతో ఫ్యూచర్ అనేది పంచుకోవాలి అనుకుంటున్నారండి పర్సన్. నా బాడీలో నువ్వు ఒక పార్ట్వి అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. జడ్జ్మెంట్. మీ గురించి పర్సన్ చాలా స్ట్రాంగ్ నిర్ణయం ఏదో తీసుకోవాలి, ఏదేమైనా సరే. ఇక్కడ ట్రెడిషనల్గా కొంతమంది ఇక్కడ కమిట్మెంట్ కూడా వచ్చింది, జడ్జ్మెంట్ వచ్చింది, the hierophant వచ్చిందంటే పర్సన్ ఏదేమైనా సరే, ఎంత రిస్క్ అయినా సరే ఈ నిర్ణయం తీసుకోవాలి, ఈ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి, ఈ పర్సన్ నా లైఫ్లో ఉండేటట్టుగా నేను ఏదో ఒకటి చేయాలి, ఇంకా భయపడకూడదు, ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి, లేకపోతే నేను బతికుండంగా కూడా వేస్టే అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ లాగా అనిపిస్తుందండి. తన లైఫ్లో అంత ఫేక్ పీపుల్స్ ఉండడము, ఈ పర్సన్ ఏదో విషయంగా హర్ట్ చేస్తూ ఉండడము, అలాంటిది ఏదో చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్లో ఇక్కడ చాలా పెయిన్ అనేది కనిపిస్తుందండి. కేరింగ్ కానీ, లవ్ కానీ, తనతో ప్రేమగా మాట్లాడే ఒక పర్సన్ కూడా తన లైఫ్లో లేకపోవడం కానీ, ఈ పర్సన్ అదంతా చాలా మిస్ అవుతూ ఉన్నారనమాట. టైం, ఈ పర్సన్ మంచి టైం గురించి కూడా వెయిట్ చేస్తూ ఉండొచ్చు. మీ లైఫ్లోకి రావడానికి ఈ పర్సన్ మంచి టైం గురించి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట.
అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు ఈ పర్సన్ మిమ్మల్ని. ఓకే, హ్యాబిట్స్, డెత్. ఈ పర్సన్ చిన్నప్పటి నుంచి తనకి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ లాంటిది ఏదైనా ఉండొచ్చండి. ఓకే, కానీ ఆ బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటంటే ఈ పర్సన్ అదంతా ఏం చేయాలి అనుకుంటున్నారు, తనలో ఒక చేంజ్ అనేది తను తీసుకురావాలి అనుకుంటున్నారు. The hermit and ఇక్కడ డెత్ అండ్ ఇక్కడ హ్యాబిట్స్ అనమాట. ఓకే, ఈ 3 కార్డ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే తనలో ఏదైనా negative thinking and bad habits ఏదైనా ఉన్నాయంటే ఈ పర్సన్ అదంతా తను ఏం చేయాలి అనుకుంటున్నారనమాట. ఒక మంచి పర్సన్ లాగా తను చేంజ్ అవ్వాలి, ఒక బ్యాడ్ పర్సన్ నుంచి ఒక న్యూ పర్సన్ లాగా తను చేంజ్ అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ డెత్ అండ్ రిబర్త్ ఏదైతే ఎండ్ అయిపోయిందో అదే మళ్ళీ నేను రిబర్త్ చేస్తాను. డెఫినెట్లీ నేను ఇక్కడ చేంజ్ అవుతాను, నేను ఇప్పుడు హీల్ అవుతున్నాను, అదే ప్రాసెసింగ్లో ఉన్నాను, మళ్ళీ నేను నీ లైఫ్లో వస్తాను అంటున్నారనమాట. ఓకే అండి, రీడింగ్ నచ్చిందా? నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. మీరు క్లైమ్ చేసుకోవడం వలన, సబ్స్క్రైబ్ చేయడం వలన అండ్ లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవడం మర్చిపోకండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.